Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణము, మనకి ఈ రోజు నుంచి 2025 మెగా DSC వారికి సంబంధించి మనకి వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి అందుకోసం నేను గతంలో చేసినటువంటి వీడియోస్ మీ అందరి దగ్గర వచ్చింటాయని అనుకుంటున్నాను. మరి అందులో ఏ మండలంలో ఏ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత దూరం ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఎలా ఉందనే విషయాలు మీకు గతంలో అంటే ఆ వీడియోలో చక్కగా వివరించడం జరిగింది. మరి ఆ వీడియోస్ అన్ని మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మరి అయితే ఈ వీడియోలో మనకి ఈ రోజు మనకి వేకెన్సీస్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాల్ని కూలంకషంగా వివరిస్తూ, తర్వాత వాటి యొక్క డిస్టెన్స్, తర్వాత ట్రాన్స్పోర్ట్ సంబంధించి, తర్వాత రోల్ సంబంధించి కూడా ఈ వీడియోలో నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను ఒక్కొక్క మండలం తీసుకొని. ముఖ్యంగా ముందుగా మనము కోడుమూరు మండలం చూస్తున్నాము. ఈ కోడుమూరు మండలంలో కేవలము 3 స్కూల్స్ మాత్రమే మనకి చూపించడం జరిగింది. మరి అవి చూసుకున్నట్లయితే మనకి ముందుగా కర్నూలు చూస్తున్నాము. అంటే ఇది వచ్చేసి కర్నూలు నుండి తిరిగే వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి మండలం కోడుమూరు మండలం అని చెప్పొచ్చు. మరి కర్నూలు నుంచి కోడుమూరుకి మనకి 35 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కర్నూలు నుంచి 35 కిలోమీటర్ల దూరం తర్వాత కోడుమూరు వస్తుంది. ఈ కోడుమూరు నుండి మనం అట్లే అదే రూట్ లో ఇక్కడ వర్కూరు, వెంగోడు, పుట్టపాశము, ఖైరవాడి, గోనెగండ్ల, ఆ ఎమ్మిగనూరు ఆ రూట్ లో మనం పోయినట్లయితే కోడుమూరు నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో మనకి వర్కూరు వస్తుంది. ఈ వర్కూరు నుండి మళ్ళీ మనం రైట్ సైడ్ తిరిగినట్లయితే మనకి కొంచెం అంటే ఒక 4-5 కిలోమీటర్ దూరంలో, అంటే మొత్తం మీద కోడుమూరు నుండి 8.4 కిలోమీటర్స్ దూరంలో మనకి బైనదొడ్డి అనే విలేజ్ వస్తుంది. ఈ బైనదొడ్డిలో మనకి ఒక అంటే ఒకటే లేదా రెండో మనకి వేకెన్సీ చూపించడం జరిగింది. అంటే మనం గమనించాల్సిన విషయం అంటే మనకి కౌన్సిలింగ్ లో సంబంధించిన లిస్ట్ లో వేకెన్సీలో మనకి కొన్ని స్కూల్స్ మాత్రమే చెప్పడం జరిగింది. మరి నంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకి ఇవ్వలేదు. కాబట్టి బైనదొడ్డి అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకి రోల్ వచ్చేసి 37 అని గుర్తుపెట్టుకోండి. సో కోడుమూరు నుండి మనకి డిస్టెన్స్ వచ్చేసి 8.4 మనకి అక్కడ మనకి చూపించడం జరుగుతుంది. అలాగే కోడుమూరు నుండి 14.4 కిలోమీటర్ దూరంలో, అంటే అదే రూట్ లోనే ఒక 2 ఊర్లు దాటిన తర్వాత మనకి లాస్ట్ మెరుగుదొడ్డి అనేటువంటి ఒక ఊరు వస్తుంది. ఈ మెరుగుదొడ్డి అనే ఊరు డిస్టెన్స్ వచ్చేసి 14.4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ మెరుగుదొడ్డి ఊర్లో మనకి ఆ రోల్ వచ్చేసి 52 కిలోమీటర్స్ అని గుర్తుంచుకోండి. దీన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి, మీరు ఏ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి, అది మీ యొక్క ఆలోచన బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. తర్వాత రామాపురం, ఇది వచ్చేసి కోడుమూరు నుండి ఈ వెంకటగిరి ఆ రూట్ లో మనం పోయినట్లయితే లద్దగిరి, వెంకటగిరి, లద్దగిరి ఆ రూట్ లో మనం చూసినట్లయితే దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో రామాపురం అంటే ఊరు ఉంది. ఈ రామాపురం ఊర్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉంది. ఇందులో రోల్ వచ్చేసి 13 మాత్రమే. మరి కర్నూలు నుండి 35 కిలోమీటర్లు ఒక 20 అంటే దాదాపు 55 కిలోమీటర్లు అవుతుంది. మొత్తం ఓవరాల్ గా 55 కిలోమీటర్లు అవుతుంది మనం ఇట్లా పోవాలంటే. దానికి ఇంకొక రూట్ ఉంది. కర్నూలు నుండి చౌరస్తా నుండి మనం వెల్దుర్తి రోడ్లో మనం పోయినట్టయితే 35 కిలోమీటర్ దూరంలో మనకి వెల్దుర్తి వస్తుంది. ఈ వెల్దుర్తి నుండి జస్ట్ 7 కిలోమీటర్స్ దూరంలో మనకి రామాపురం అనే ఊరు వస్తుంది. సో మీరు ఇట్లా పోయినట్టయితే దాదాపు 42 వస్తుంది. అంటే దాదాపుగా మనకు ఒక 8 కిలోమీటర్లు లేదా 42 to 50, దాదాపు ఒక 15 కిలోమీటర్ల వరకు మనకి తగ్గే అవకాశం ఉందన్నమాట. మనం ఈ విధంగా రూట్లో పోయినట్టయితే, ఇక్కడ వెల్లూరు రోడ్లో పోయినట్టు మనకి దాదాపుగా 15 కిలోమీటర్లు మనకి తగ్గేటువంటి అవకాశము ఉంది అనే విషయం మీరు గమనించండి. సో ఇది కోడూరు మండలంలో మనకి కేవలం 3 స్కూల్స్ మాత్రమే మనకి చూపించడం జరిగింది. మరి మరొక వీడియోలో మరొక మండలంలో యొక్క వేకెన్సీస్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.